Hi friends welcome back to శాల్స్ వన్ నైన్ వన్ ఎయిట్ ఈరోజు మేము ఒక ప్రాంక్ చేయబోతున్నాం. ఆ ప్రాంక్ వచ్చేసి ఏం ప్రాంక్ చెప్పు?
మేము మా డాడీ పైన ప్రాంక్ చేసుకున్నాం. టీ వాళ్ళ గుట్టు చూపి.
ఇది ప్రాంక్ అన్నమాట. ఆల్రెడీ మమ్మీకి ఇన్ఫార్మ్ చేసినాం. ఇప్పుడు డాడీ పడుకున్నాడు.
జరుగు
దీన్ని మాత్రం యూట్యూబ్లో ఇట్లా బ్రోకెన్ స్క్రీన్ అని కొడితే ఇది వచ్చింది. సో అది ఎట్లా బ్రోకెన్ అయిందని ఒక థాట్ రేజ్ అయినప్పుడు ఇట్లా ఆ, ఈ ఫ్లక్ తోటి ఇట్లా వేసేసిందని చెప్తాం.
క్రిప్ కింద ఉంది. నిజంగా వాళ్ళ కొట్టు.
ఓకే లేకుంటే వాళ్ళకి రిమోట్ కూడా దొరకదు కాబట్టి రిమోట్
ఆ, బ్యాటరీలు అటు ఇటు పెట్టే. ఇక్కడ రిమోట్ ఉంది, మీరే చూడండి.
సో గాయస్, మా తమ్ముడికి దెబ్బ తాకింది. సో సారీ, అందుకే చూపించమంటున్నాడు.
ఇప్పుడు ఆ బ్యాటరీ రివర్స్ పెడతాను. నా టెన్షన్ ఇది పని చేయ పని చేయకపోతే మంచిది. చూడండి.
మరి ఒకవేళ పప్పట్ల ట్రై చేస్తే ఒకవేళ వస్తే
అది దాచి పెడతా, దొరికినా కూడా పని చేయదు కదా. ఎక్కడ దాచి పెడితే దాన్ని
ఆ, అంటే ఇప్పుడు మనం ఆ, దీన్ని మొబైల్ ఇది రిమోట్ని కూడా పగలగొట్టేసినామని చెప్పడం అంతేనా పార్థు?
అంతే.
సో ఇప్పుడు ఒక
ఇది దా- ఎక్కడ ఎక్కడ దాచి పెడితే కనిపిస్తుంది. ఇది బ- మ- మేము బాంబులు కూడా అమ్ముతున్నాం దీన్ని కొన్ని పెంచుకున్నాం ఇలా దాచి పెడతాను
ఆ, సో ఇది ఇందులో వేసేయాలి.
చూడండి ఇక్కడ ఉంది
ఇందులో వేసేసినాం. సో ఇప్పుడు ఇప్పుడే డాడీకి ఫోన్ వచ్చింది. ఆయన ఇప్పుడు బయటికి వస్తాడా రాడా లేక తర్వాత వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే ఇక్కడ కెమెరా ఎక్కడ సెట్ చేయాలో అర్థం అవ్వట్లేదు.
కెమెరా ఇక్కడ సే-
So after camera setting we will show you. Bye.
అలాంటి
పప్ప ఇదే పట్టే పలిగింది పప్ప నాకు
అబ్బా.
అది కాదు నాకు తెలుసు.
సంబంధం లేదు
అరే అది ఏంది నాకు తెలియదు.
అది నమ్మకు నమ్మకు ఎవరు నమ్మంటారు నిన్ను?
నా- నమ్మకు. అది మా యూట్యూబ్ అయితే అది రన్ అవుతుంది కదా.
మరి అవో ఆ ఫ్లాకర్ తోటి వాళ్ళకి కొట్టిండు.
మామ ఏమైంది
నిజానికి ఇట్లా చేస్తా అంటే డైరెక్ట్ అటు వాళ్ళకి కొట్టిండు.
అది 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 కాదు తెలుసు నాకు.
ఏమో నాకు తెలియదు.
ఎందుకు అట్లా అంటారు సపరేట్ అలాగే నాకు ఎరికే అది.
ఆ ఏంటి చెప్పు మరి.
మీరు అది చాలా మార్చు.
అరే
నువ్వు మార్చచ్చు కదా.
చూసుకో.
ఆ,
రిమోట్
అవును తీసుకో.
రిమోట్ తీసుకో.
రిమోట్ ఎత్తేసిండు. రిమోట్ ఎత్తేసి అది పనే చేస్తలేదు రిమోట్.
ఇదిగో.
ఏ రిమోట్? టీవీ రిమోట్ అంటున్నా.
అరే టీవీ రిమోట్ అదే ఆ- అది అది ఇరిగింది.
టీవీ రిమోట్ పలగొట్టిండు. అగో ఇగో ఇట్లా పట్టుకున్నాడు, ఇట్లా ఎత్తేసిండు.
అది
నాకు తెలియదే రిమోట్ ఇదే ఇదే.
ఏ మాకేం తెలుసు?
ఎందుకు అరుతున్నావురా? మెల్లగా మాట్లాడొచ్చు కదరా.
మాకేం తెలుసు?
ఆ
టీవీ
పెద్ద
సరే సరే, పలుగుతే పలగని కానీ మెల్లగా
పగిలిందంటే నమ్ముతలేరు మీరు.
కొత్త కొత్తది వాసపో
మాట్లాడొచ్చు కదా.
కొత్త మరి ఏంది టీవీ
కొత్త చెప్తాడు నష్టాన్ని.
అగో ఇట్లా ఇగో ఇట్లా ఆడతారు.
పెద్ద టీవీ ఏ
ఇట్లా వలగొట్టిండు.
ఏ ఫ్లక్కర్తో ఆడతా అంటే ఆ నీ క్యాచ్ ఆడకపోతే హైదరాబాద్ ఆగింది.
చాలు. నాకు పెద్ద చాలా పెద్దది రిమోట్ ఇంకోటి.
అరే నమ్ము.
అరే రిమోట్ పలిగిందంటే అర్థమైతే దాచిపెట్టింది నిన్ను అడుగుదామని.
ఆ.
ఏమోలే.
మెల్లగా మాట్లాడు
ఏమో బాగా మాట్లాడు
మమ్మీ అడిగే అక్కేంది
వాళ్ళ కొట్టింది ఈడ రక్తం
అరే నా పేరు చెప్పు.
ఏమోలే.
తెలిసిపోయింది మా డాడీకి.
నాకు తెలుసు బాగా.
ఇగో ఈ.